నమస్తే, welcome to మహిళా ఆరోగ్యం. నేను మీ anchor usha. చాలా మంది చిన్నపిల్లల ఇంట్లో పుట్టినప్పటి నుంచి హెడ్ బాత్ వన్ ఇయర్ వరకు రెగ్యులర్గా అందరం చేయిస్తూ ఉంటుంటాము. ఇది కామన్గా ప్రతి ఒక్కళ్ళు పాటించే ఒక రూల్. బట్ దీనికంటూ కొన్ని కండిషన్స్ ఉంటూ ఉంటాయి. పీడియాట్రిషియన్స్ ఎప్పటికప్పుడు కొన్ని గైడ్ లైన్స్ ఇస్తూ ఉంటుంటారు. ఎస్పెషల్లీ హెడ్ బాత్ చేయించేటప్పుడు తీసుకోవాల్సిన కేర్ ఏంటి, ఒకవేళ వాటర్ చెవులో కానీ ముక్కులో కానీ లేదా అనుకోకుండా పిల్లవాడు మింగుతున్నా కానీ ఎటువంటి ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది, హెడ్ బాత్ చేయించే ప్రాసెస్లో తీసుకోవాల్సిన కేర్ ఏంటి, మనతో పాటు పీడియాట్రిషియన్ అరవిందలోచన మ్యామ్ ఉన్నారు. ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
సో ఎన్నో ఇయర్స్ నుంచి చిన్న పిల్లల దగ్గర నుంచి మీరు ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు కాబట్టి మీకు ఆ ఎక్స్పీరియన్స్ ఎన్నోసార్లు చూసి ఉంటారు. కంటిన్యూస్గా డైలీ హెడ్ బాత్ అనేది కామన్గా ప్రతి ఒక్కరు చేయిస్తూ ఉంటుంటాం. బట్ చేయించే హెడ్ బాత్లో తీసుకోవాల్సిన కేర్ ఏంటి అసలు?
సో అప్పుడే పుట్టిన బేబీస్ చూస్తూ ఉంటే మనం ఫస్ట్ టెన్ డేస్ వరకు వాళ్ళకి స్నానమే వద్దని చెప్తామండి. ఎందుకంటే ఆ బొడ్డు పడిపోయేంత వరకు. అండ్ కొంతమంది లో బర్త్ వెయిట్ బేబీస్ ఉంటారు, టూ పాయింట్ ఫైవ్ కేజీస్ కన్నా తక్కువ పుట్టిన వాళ్ళని తక్కువ బరువుతో పుట్టిన వాళ్ళని చెప్తూ ఉంటాము. సో స్నానం అనేది బేబీ మనకి టూ పాయింట్ ఫైవ్ కేజీస్ కన్నా ఎక్కువ బరువు ఉన్నప్పుడే చేయించాలి. అలానే వాళ్ళకి బొడ్డు పడిపోయి బొడ్డు నార్మల్గా ఉంది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే. సో దీనికి రఫ్లీ ఒక కొంతమందికి ఒక వారంలో పడిపోవచ్చు, కొంతమందికి పది రోజులు పద్నాలుగు రోజుల లోపల బొడ్డు పడిపోతుంది ఆ కార్డ్ అనేది.
ఓకే
సో అది పడిపోయిన తర్వాతనే స్నానం చేయించాలనేది మనం చెప్తూ ఉంటాం. సో అంతకన్నా ముందుగా చేయిస్తూ ఉంటే ఏమవుతుందంటే ఆ బొడ్డు అనేది తరచుగా తడు తడుస్తూ ఉండడం వల్ల బొడ్డు చుట్టూతా అండ్ లోపలికి ఇంటర్నల్గా కూడా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కార్డ్ పడిపోయిన తర్వాత స్నానం చేయించండి. అలానే బేబీ వెయిట్ కూడా టూ పాయింట్ ఫైవ్ దాటిన తర్వాత చేయించండి అని చెప్తూ ఉంటాం. సో ఇదే క్రమంలో కొంతమంది ఏం అడుగుతున్నారు అంటే రోజుకి రోజు తల స్నానం చేయించవచ్చా పిల్లలకి అని అడుగుతూ ఉంటారు. అంటే రోజు చేయించాల్సిన అవసరం లేదు, వీక్లీ ట్వైస్, లైక్ మనం ఎలా వీక్లీ ట్వైస్ అలా హెడ్ బాత్ చేస్తామో అలానే చేయిస్తే సరిపోతుంది పిల్లలకి కూడా. అండ్ అలానే పిల్లలకి స్నానం చేయించేటప్పుడు చాలా క్విక్గా చేయించాలి. అంటే మరీ ఎక్కువసేపు వాళ్ళని వాటర్లో ఉంచి more than ten fifteen minutes ఉంచి అలా కాకుండా ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపలే స్నానం అనేది ముగించాలి. ఎందుకంటే వాటర్ తడ తడిచినప్పుడు వాళ్ళ బాడీ టెంపరేచర్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. సో పిల్లలు అంత కంటిన్యూస్గా బాడీ టెంపరేచర్ని మెయింటైన్ చేసుకోలేరు, దానివల్ల టెంపరేచర్ తగ్గడం వల్ల వెయిట్ లాస్ అవ్వడం ఇలాంటివి కూడా ఉంటాయి. కాబట్టి స్నానం కూడా క్విక్గా చేయించేసుకుంటే మంచిది. ఆయిల్ మసాజ్ ఎక్కువసేపు చేసు చేయించుకోవచ్చు. స్నానం చేయించే ముందు ఆయిల్ మసాజ్ చేస్తే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు అండ్ వాళ్ళకి స్కిన్ కూడా బాగుంటుంది, అలానే వెయిట్ గెయిన్ కూడా బాగా అవుతారు. కాబట్టి ఆయిల్ మసాజ్ చేయించుకొని అది డ్రైగా అయిపోయిన తర్వాత స్నానం చేయించుకోవాలి.
ఓకే
అలానే బాగా గాలి వచ్చే ప్రదేశాల్లో కొంతమంది ఇట్లా బయట కూర్చోబెట్టి అలా చేపిస్తూ ఉంటారు. అలా వద్దు, చల్లగాలి తగిలితే కూడా బేబీస్ వెయిట్ లాస్ అవుతారు. సో అందుకని లోపలే అంటే ఎయిర్ డ్రాఫ్ట్స్ అంటాం కదా, గాలి ఎక్కువ లేని ప్లేస్లోనే మనం బాత్రూమ్ లోపలే స్నానం చేయించాలి.
అండ్ తల స్నానం విషయానికి వస్తే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే కళ్ళల్లోకి, ముక్కులోకి, చెవుల్లోకి వాటర్ వెళ్ళకుండా, అంటే డైరెక్ట్గా అట్లా పోస్తారు. అట్లా వాటర్ అనేది మనం మగ్లో తీసుకుని డైరెక్ట్గా పోయడం వల్ల ఏమవుతుందంటే పిల్లలు సడన్గా వాళ్ళు ఆస్పిరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు అంటే అదే సమయంలో వాళ్ళు ఊపిరి తీసుకున్నారనుకోండి, ముక్కులోకి వాటర్ వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది, నోట్లోకి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో దానివల్ల ఒక్కొక్కసారి వస్తూ ఉంటారు, అంటే తెలియక డైరెక్ట్గా వాటర్ పోసేసి బేబీ ఊపిరి ఆపేయడము, మళ్ళీ కలర్ చేంజ్ అవ్వడము, పేరెంట్స్ పరిగెత్తుకుంటూ రావడము, ఇలాంటి ఇన్సిడెంట్స్ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. సో అందుకని ఏం చెప్తామంటే బేబీకి లైక్ అంటే స్నానం చేయించడానికి కూడా కొన్ని ఇప్పుడు ఉన్నాయి కదా మనకి, పిల్లల్ని అందులో కూర్చోపెట్టి బాత్ టబ్ లాగా అలా.
అవును,
సో ఫేస్ మీద వాటర్ పడకుండా తలస్నానం చేయించినప్పుడు కొంచెం వెనక్కే వాటర్ అనేది ఇట్లా ఫోర్ హెడ్ మనం అడ్డం పెట్టుకొని వాటర్ వెనక్కి వెళ్ళేలాగా కొంచెం మెల్లిమెల్లిగా పోస్తూ అలా చేపిస్తే సరిపోతుంది. ఫేస్కి డైరెక్ట్గా వాటర్ పోయకుండా తుడిస్తే సరిపోతుంది, వెట్ హ్యాండ్స్తో మనం తుడిచేస్తే సరిపోతుంది. Because ఆ టైంలో బ్రీతింగ్ అనేది వాళ్ళు కోఆర్డినేట్ చేసుకోవాలనేది బేబీస్కి తెలియదు తెలియదు సో అలా మనం డైరెక్ట్గా వాటర్ పోయొద్దు.
తెలీదు.
నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి చెవుల్లోకి సపోజ్ వాటర్ వెళ్ళాయి అనుకోండి, చెవుల్లోకి ముక్కుల్లోకి మనమే ఏం చేస్తుంటారంటే ఏదైనా సాఫ్ట్ కాటన్ క్లాత్తోనో కాటన్తోనో ఇలా పెట్టి ఇయర్ బడ్స్తోనో తీయాలని ట్రై చేస్తూ ఉంటారు. ఇయర్ ఇయర్స్లోకి అసలు పిల్లలకి ఇయర్ బడ్స్ అనేది అసలు పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళకి ఇయర్ డ్రమ్ అనేది మీరు వినే ఉంటారు. ఇయర్ డ్రమ్ మనకి హియరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అది కరెక్ట్గా ఉంటేనే చెవులు వినికిడి అనేది బాగుంటుంది. ఇయర్ డ్రమ్ అనేది చిన్న పిల్లల్లో చాలా దగ్గరకు ఉంటుంది, పెద్దవాళ్ళల్లో చాలా డీప్గా ఉంటుంది. మనం ఇయర్ బడ్స్తో క్లీన్ చేసుకున్నా మనం ఇయర్ డ్రమ్ వరకు వెళ్ళం. పిల్లల్లో వాళ్ళు రెసిస్ట్ చేయలేరు, చెప్పలేరు కాబట్టి ఈజీగా ఇయర్ డ్రమ్ టచ్ అవ్వచ్చు. టచ్ అయ్యి అదేమైనా డ్యామేజ్ అయితే మళ్ళీ హియరింగ్కే ప్రాబ్లం వస్తుంది. ఆర్ వ్యాక్స్ ఉన్నప్పుడు దాన్ని తీయడానికి ట్రై చేస్తూ ఉంటారు. చెవుల్లో వ్యాక్స్ ఫార్మేషన్ అనేది నార్మల్గా జరుగుతూ ఉంటుంది. సో అది తీయకూడదు. అంటే పిల్లల్లో పేరెంట్స్ ఇంట్లోనే వ్యాక్స్ తీయడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయకూడదు. కొంతమంది ఇట్లా సేఫ్టీ పిన్స్తో అలా తీయడానికి ట్రై చేస్తుంటారు, చేయకూడదు అసలు.
అవును,
వ్యాక్స్ని మనం ఇంకా లోపలికి పుష్ చేసిన వాళ్ళు అవుతాం, ఇంకా పుష్ చేసి ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది. మీకు ఒకవేళ వ్యాక్స్ ఉంది, దానివల్ల బేబీకి ఏమైనా ఇబ్బంది అవుతుందంటే డాక్టర్ని సంప్రదించండి, తర్వాత ఏం చేయాలనేది వాళ్ళు గైడ్ చేస్తారు. అలానే ముక్కులో కూడా కొంతమంది వాటర్ వేస్తూ కూడా ఉంటారు. సో ఐస్లో డ్రాప్స్ వేయడం, ముక్కులో వేయడం ఇలాంటివన్నీ అసలు చేయకూడదు. వాటర్ ఇట్లా ఫోర్స్ఫుల్గా పోయకుండా ఉండడం వల్ల ఈ బ్రీతింగ్ ఇష్యూస్ అనేది కూడా అవాయిడ్ చేసుకోవచ్చు. కొంతమందికి ఆయిల్ కానీ వాటర్ కానీ ఆస్పిరేట్ అవ్వడం వల్ల ఆ వాటర్లో ఉండే బ్యాక్టీరియా వల్ల కూడా ఆస్పిరేషన్ న్యూమోనియాస్ కానీ న్యూమోనియాస్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
ఓకే,
సో అందుకని వాటర్ కూడా మనం మంచి క్లీన్ వాటరే యూజ్ చేయాలి స్నానం చేయించేటప్పుడు. అండ్ అలానే గోరువెచ్చని నీళ్ళు, అంటే మరీ హాట్గా కాకుండా మరీ చల్లగా కాకుండా ల్యూక్వామ్గా ఉండే వాటర్లో స్నానం అనేది చేపించాలి. ఈ బాత్ టబ్స్లో వాటిలో చేయించినప్పుడు కూడా డెప్త్ మరీ అంటే బేబీలు మొత్తం ఇమ్మర్స్ అయ్యేలాగా కాకుండా కొంచెం తక్కువ వాటర్ ఫిల్ చేసుకొని చేయించాలి.
బాడీ అంతా మునిగేలా కాకుండా. ఓకే,
అలానే షాంపూస్ విషయానికి వస్తే చాలామంది ఇంట్లో చేసిన పౌడర్స్ కానీ సో ఇలాంటివి వాడుతూ ఉంటారు.
అవును, yes.
న్యాచురల్ అనుకొని ఈ సోషల్ మీడియాస్లోనో వాటిలోనో చూసి వాడుతూ ఉంటారు. వా అంటే వాటికి స్కిన్ మీద ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది, ఐస్ మీద ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది అని మనకు తెలియదు. కాబట్టి బేబీ షాంపూస్ ఫ్రాగ్రెన్స్ ఫ్రీ ఉండేవి ఇలాంటివి యూస్ చేసుకుంటే పిల్లలకి స్కిన్ కూడా బాగుంటుంది అండ్ అలర్జీస్ కూడా రాకుండా ఉంటాయి.
Okay, so but head bath చేయించేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి.
చాలా కేర్ఫుల్గా ఉండాలి. మెయిన్ ఫేస్ మీద వాటర్ పడకుండా చూసుకోవాలి.
ఎస్పెషల్లీ ఇందాక మీరు ఒక మాట అన్నారు, ఒకవేళ ఊపిరి వాళ్ళు పీల్చుకునేటప్పుడు కనుక మనం వాటర్ పోస్తే కలర్ మారే ఛాన్స్ ఉంటుంది అని కూడా అన్నారు. అంటే అది దేని వల్ల అంటారా?
అంటే సడన్గా ఆక్సిజన్ అందకపోవడం వల్ల, ఇప్పుడు సపోజ్ వాటర్ ఆస్పిరేట్ అయింది అనుకోండి, ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయింది అంటే అదే టైంకి బేబీ బ్లూయిష్ కలర్గా మారిపోతారు. అంటే సో ఎందుకు ఆక్సిజన్ అందకపోవడం వల్ల. సో అంత ప్రమాదంగా మనము చేయకూడదు. ఇప్పుడు ఆయిల్ మసాజ్ అవి కూడా కొంతమంది ఏంటంటే చాలా గట్టిగా చేస్తూ ఉంటారు, బేబీస్కి గట్టి పడుతుంది.
బాడీ గట్టి పడుతుంది అని.
పిల్లలకి మీరు చిన్న పిల్లలకి మీరు గమనిస్తే కాళ్ళు కొంచెం బెండ్ బెండ్ లాగా అనిపిస్తాయి. అవి వాళ్ళు పెద్దగా అయ్యి వాళ్ళే నుంచోని వెయిట్ బేరింగ్ చేసి నడవడం స్టార్ట్ అయితే అది ఆ బెండ్ అనేది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. కొంతమంది ఇది అబ్నార్మల్, దాన్ని మనమే మసాజ్ పెట్టి లాగాలి అని చెప్పి కొన్ని కొన్ని రేర్ ఇన్సిడెంట్స్లో ఫర్మ్గా చాలా గట్టిగా మసాజ్ చేయడం వల్ల ఫ్రాక్చర్స్ కూడా చూస్తూ ఉంటాం. అంటే ఇప్పుడు అంటే అవేర్నెస్ వచ్చింది జనాల్లో, బట్ ఈ మసాజ్ వాళ్ళతో కొంచెం గట్టిగా మసాజ్ చేయించడము, బోన్స్ అన్ని బెండ్గా ఉన్నాయి దాన్ని స్ట్రైట్ చేయాలనుకోవడం, ఇలాంటివన్నీ కూడా రాంగ్ మెథడ్స్ అన్నమాట.
అసలు ఈ చాదస్తాలు అండి, ఈ మూఢనమ్మకాలు, ఈ ఏదైతే మనకు అనిపిస్తుందో ఫస్ట్ అవి పక్కన పెట్టేసి పీడియాట్రిషియన్ చెప్పింది వింటే బెటర్ పిల్లల విషయంలో.
పక్కన పెట్టి బెటర్. సో ఈ మసాజ్ అనేది ఫర్మ్గా ఉండాలంతే, అలానే ఆ బేబీ బోన్స్ వరకు అది ప్రెషర్ పడకుండా మనం చూసుకోవాలన్నమాట. ఓన్లీ స్కిన్ అండ్ మజిల్ వరకే ఉండేలాగా చూసుకోవాలి. మరీ గట్టిగా చేయకూడదు, మరీ రుద్దొద్దు ఎక్కువ స్కిన్. స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది బేబీస్కి. సో మసాజ్ విషయంలో కూడా ఆ జాగ్రత్త అనేది కంపల్సరీగా తీసుకోవాలి.
డెఫినెట్గా మ్యామ్, చాలా యూస్ఫుల్ వీడియో. హెడ్ బాత్కి సంబంధించి చాలామందికి తెలియదు. మీరు అన్నట్టుగానే ఏదైనా సాఫ్ట్ క్లాత్ కనుక ఉంటే, అది కాటన్ అయి ఉంటే డెఫినెట్గా మేము టచ్ చేసే ప్రయత్నమే చేస్తూ ఉంటుంటాం సర్వసాధారణంగా వాటర్ పోయాయేమోనని. బట్ ఇయర్ డ్రమ్ అనేది చాలా దగ్గరగా ఉంటుంది పిల్లలకి, దానికి టచ్ అయితే అది పెయిన్ అయినా రావచ్చు, లేదంటే ఫర్దర్గా ఎఫెక్ట్ అయినా చూపించవచ్చు. ఇంకా ముక్కుకు సంబంధించి అయితే కొన్నిసార్లు చాలా ఇబ్బంది పెడుతుంటుంటారు పిల్లల్ని. బట్ అవన్నీ అవాయిడ్ చేయాలని అర్థమవుతుంది. Thank you ma'am, thank you so much.
Thank you.